యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కనిపించని ఆ నాలుగో సింహం, అసాంఘిక కార్యక్రమాలు కనిపిస్తే పని కల్పించడమే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇది పోలీసు వాళ్ళను పొగడడానికో, పోలీసు వాళ్ళను ఏదో పైకి ఎత్తడానికో నేను ఈ వీడియో చేయలేదు. జరుగుతున్న ప్రస్తుత పరిస్థితులను ఆధారంగా చేసుకుని నేను ఈ వీడియో చేస్తున్నా. ఇక పులివెందుల డిఎస్పి కార్యాలయ పరిస్థితి, పనితీరు ఏ విధంగా ఉంది అంటే, ఇటీవల కాలంలో డిఎస్పి మురళీ నాయక్ పులివెందుల డిఎస్పిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి సంచలనమైన మనిషిగా ఆయన వార్తలకు ఎక్కుతూ ఉన్నాడు. ఉదాహరణకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ డిఎస్పి మురళీ నాయక్ను హెచ్చరించాడు పులివెందుల్లో. ఏ విధంగా అంటే, డిఎస్పి మురళీ నాయక్ చేసింది ఏమీ లేదు, తన డ్యూటీ తను చేశాడు. జగన్మోహన్ రెడ్డికి చెందిన అనుచరులను అరెస్ట్ చేశారు అని, అరెస్ట్ చేయడం ఇది చాలా ఇవి పెద్దగా ఉంటుంది అని, మీరు నా మనుషుల్నే అరెస్ట్ చేస్తారా, ఎల్లకాలం ఈ విధంగానే ఉండదు, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, నేనే సీఎం అయితా, నీ కథ చూస్తా అనే కోణంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టు ఇది డిఎస్పి మురళీ నాయక్ మీద సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వచ్చాయి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఇటీవల కాలంలో ఆయన అసాంఘిక కార్యక్రమాలపై దృష్టి సారించారు. మట్కా కావచ్చు, జూదం కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు. ఆయనకు కనిపిస్తే, ఆయనకు వినిపిస్తే దాడులే, ఎవరినైనా వదలడు అనే కోణంలో డిఎస్పి కార్యాలయ సిబ్బంది మురళీ నాయక్ ఆధ్వర్యంలో కలియతిరుగుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎస్ఐలు అయితేనేమి, సిఐలు అయితేనేమి వారి పని తీరును ఏ విధంగా ముందుకు నడిపిస్తున్నారో అర్థం అవుతూ ఉంది. మొన్న జరిగిన వెంకటాపురం గ్రామంలో అరటి తోటల్లో భారీ జూద నిర్వాహకుడిని అరెస్ట్ చేశారు. ఆయన ఒక ఎవరు అంటే గన మామూలుగానే ఆయన పేరు చెబుతూ ఉంటారు, అధికార పార్టీకి చెందిన, కూటమి ప్రభుత్వానికి చెందిన వ్యక్తి అని. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు, కానీ ఆయన గత కొన్ని రోజులుగా వెంకటాపురం గ్రామంలో అరటి తోటల్లో, అటు తర్వాత ఎల్లవారిపల్లి అరటి తోటల్లో భారీగా జూదం ఆడిపిస్తూ ఉన్నాడు అంట. ఈ విషయం డిఎస్పి మురళీ నాయక్ తెలిసింది. తన సిబ్బందికి పని కల్పించాడు. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేశారు. దాదాపుగా డబ్బులు స్వాధీనం చేసుకున్నాడు, వాహనాలు స్వాధీనం చేసుకున్నాడు, సెల్లులను కూడా స్వాధీనం చేసుకున్నాడు. అధికార పార్టీ మనిషి అయినప్పటికీ అరెస్ట్ చేసే విషయంలో వెనుకాడలేదు.
జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చే వెనుకాడలేదు. ప్రస్తుతం అధికార పార్టీ కూడా అధికార పార్టీ మనిషినే, జూద నిర్వాహకుడినే, వెంకటాపురం గ్రామానికి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేశాడు. అంటే ఆయనకు అసాంఘిక కార్యక్రమాలు అన్నా వినిపించినా కనిపించినా తన సిబ్బందికి పనిని కల్పిస్తూ ఉన్నాడు అనేది తెలుస్తుంది కదా. అయితే కొంతమంది ఆ పోలీసుల పనితీరుపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది నిజమా అబద్ధమో మనం చూడలేదు. దొరికింది కొంత, చూపింది దొరికింది చాలా ఉంది, చూపింది కొంత అని డబ్బు స్వాధీనం చేసుకునే విషయంలో పోలీసులు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇది నిజమా అబద్ధమో తెలియదు. ఏది ఏమైనప్పటికీ మటకా విషయం అయితేనేమి, జూదం విషయం అయితేనేమి, అధికార పార్టీ వాళ్ళను కూడా ఎడవకుండా దాడులు చేస్తూ ఉన్నాడు డిఎస్పి మురళీ నాయక్ తన ఆధ్వర్యంలో. ఆయన నా Rama Rajyam ఛానల్ తరపున వివరణ ఇస్తూ, నా ఎస్ఐలతో కానీ సీఐలతో కానీ నేను దాడులు చేర్పించే పనిలో ఉన్నాను, ఎవరినైనా వదలను, ఎవరైనా అసంఘిక కార్యక్రమాలపై దృష్టి సారిస్తే వాళ్ళ పని పడతా అని నా Rama Rajyam ఛానల్కు డిఎస్పి మురళీ నాయక్ వివరించారు. ఇకపోతే పులివెందుల్లో జూదాలకు అడ్డుకట్టే, మటకాకు అడ్డుకట్టే, ఇక అది అధికార పార్టీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. బీటెక్ రవి చెప్పాడు, పోలీసులకు మేము అడ్డుపడం, వాళ్ళ అసాంఘిక కార్యక్రమాలపై, జూదాలపై, మటకాలపై ఉక్కుపాదం మోపండి, మేము పట్టించుకోము అని పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి పోలీసులకు తెలిపాడు. అంటే అందులో భాగంగా ప్రస్తుతం పులివెందుల్లో 2 క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి, జూద క్లబ్బులు. జూద క్లబ్బులు మూత పడ్డాయి. అంటే ఈ విధమైన పరిస్థితులు పులివెందుల్లో కొనసాగుతూ ఉన్నాయి. గతంలో స్వైర వ్యవహారం చేశాయి జూదం కానీ మట్కా కానీ, కానీ ప్రస్తుతం ఆ పద్ధతి లేదు అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.